ఇక నుంచి ఆంధ్రప్రదేశ్లో భిక్షాటన నిషేధం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అంటే ఈ ప్రజలు సోమరపోతులు అవుతున్నారు, పైగా వీరి వల్ల బయట నుండి వస్తున్నటువంటి విదేశీ పెట్టుబడిదారుల దగ్గర కూడా పరువు పోతుంది. దానివల్ల ఇప్పుడు భిక్షాటన అయితే నిషేధం చేస్తున్నారు. అయితే ఇక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైతే వారి యొక్క శరీరం సహకరించక బ్రతకలేరో, అంటే వారు పని చేసుకోకుండా బ్రతకలేరో, కాళ్ళు చేతులు లేకపోతే మానసికంగా ఏదైనా వికలాంగులైతే మాత్రం వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. శరీరాలన్నీ సక్రమంగా ఉండి వారికి ఎవరూ లేకపోయి వారి అనాథలైతే వారికి పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి వారికి ఏదైనా పని అప్పచెప్తారు. ఆ పని చేయాల్సిందే. ఆ పని చేయకుండా మేము భిక్షాటన మీద మాత్రమే ఉంటాను, బయటికి వెళ్ళి భిక్షాటన చేస్తానంటే వీళ్ళకి మళ్ళీ వేరే శిక్షలు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. ఇప్పటికే మన దేశంలో కొన్ని నగరాల్లో ఈ భిక్షాటన నిషేధం చేశారు. ముఖ్యంగా ఇండోర్ ఇండోర్లో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేశారు. కానీ అది బాగా సక్సెస్ అవుతుంది, ఎందుకంటే అది ఆచరణలో పెట్టారు, ప్రతి ఒక్క అధికారి కూడా పట్టించుకుంటున్నాడు. హైదరాబాద్లో కూడా నిషేధం ఉంది కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. అంటే ఎవరైనా బిచ్చం వేస్తే, అంటే ముష్టేస్తే గనక మన మీద వాళ్ళు రుబాబు చూపిస్తున్నారు తప్ప ఎవరైతే అడుక్కోవడానికి వస్తున్నారో, ఈ భిక్షం ఎత్తుకోవడానికి వస్తున్నారో వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. చర్యలు అంటే వాళ్ళ మీద ఎటువంటి కేసులు అని కాదు, పునరావాస కేంద్రానికి తీసుకువెళ్ళడం లేదు. ఇక్కడ పునరావాస కేంద్రానికి తీసుకెళ్లకుండా మీరు ఎవరు భిక్షం వేయకండి అంటే ఎవరు ఊరుకుంటారు? కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనైనా సరే ఇది సక్సెస్ అవ్వాలంటే ఆ పునరావాస కేంద్రానికి తీసుకెళ్ళడానికి సపరేట్గా ఒక టీం ఉండాలి. అలాగే ఒక నెంబర్ మనం ఫోన్ చేస్తే ట్రాఫిక్ కానిస్టేబుల్లో లేకపోతే ఇంకెవరైనా సరే ఫోన్ చేస్తే వెంటనే ఆ టీం వచ్చి వారిని తీసుకెళ్ళగలగాలి. అలాగైతేనే ఇది సక్సెస్ అవుతుంది. అలాగే బాగా ఉన్నటువంటి వారికి మనం కూడా భిక్షం వేయకూడదు. అంటే పని చేసుకోగలుగుతున్నటువంటి వారికి, అన్ని చేతులు కాళ్ళు సక్రమంగా ఉండి కూడా పని చేసుకోలేనటువంటి వారు చాలా మంది భిక్షాటన చేస్తున్నారు. ఎందుకంటే ఈ భిక్షాటన వల్ల కొంతమంది అయితే కోట్లు సంపాదించేశారు, కొంతమంది పొట్టకోటు కోసం, కొంతమంది కుటుంబ పోషణ కోసం చేస్తారు. కానీ వీళ్ళు మాత్రం ఇక బయట పని చేయడం ఇష్టం లేక ప్రతి దాంట్లో కూడా పెట్టుబడి లేనటువంటి వ్యాపారం లాగా ఉంది కాబట్టి అందరూ ఇక్కడ రోడ్ల మీదకి వచ్చి అడుక్కుంటున్నారు. కాబట్టి దీన్ని మనం కొంత మానవతా దృక్పథంతో చూడాలి, కొంత ఏమొచ్చేసి సమాజ హితంగా చూడాలి. మరి అందరము మనం భిక్ష వేయకుండా ఉంటే చాలా మంది పొట్టకూటు కోసం కూడా చాలా మంది ఇబ్బంది పడతారు. అయితే వాళ్ళకి పునరావాస కేంద్రం ఏర్పాటు చేస్తానంటుంది కాబట్టి మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో మరి చూడాలి.